నమస్కారం. ప్రపంచ పర్యాటక దినోత్సవ శుభాకాంక్షలతో శీర్షిక పయన శక్తి పర్యాటక ఆసక్తే. పయన ప్రబోధి, ఆ పయనంలో ప్రబోధం పర్యాటక విజ్ఞానానికి ప్రవక్తే. గమనశీలము గమ్యంకి ఆసక్తే. ఒక్కో అడుగు వేస్తూనే కదా 1000 మైళ్ళ ప్రయాణం. ఒక్కో ప్రదేశం పర్యటిస్తూనే ప్రత్యక్ష వీక్షణం. కొన్ని మజిలీల ముత్యాలు ఏరుకుంటూనే మేలిమి విహారాలము, మేలిమి హారాలము. కొన్ని మైలురాళ్ళు దాటుకుంటూనే జీవన విహారాలము, విజ్ఞానాలము. రెక్కలు విప్పిన పిట్టలదే కదా పయనమెప్పుడు. చుక్కలు అందలేదన్న దిగులు వదిలి, రెక్కల లెక్క తెలియదనే గుబులు వదిలి, దిక్కుల గమనం గమ్యమైనప్పుడే అది విజ్ఞాన విహారం, వినోద ప్రహారం. విశ్వాసం రెక్కలిప్పక విశ్వజ్ఞానం కాలేం. విచక్షణ కన్నులిప్పుతూనే విజ్ఞానం వెలుగులం. మనసు మార్గాల అడుగుల జాడల్లోనే పయనిస్తూ ఉంటేనే మహి పర్యటన మనోజ్ఞాన గమ్యమవుతుంది. అందుకే మనుగడల మజిలీల బాసటలో మర్చిపోలేని గమనం గుర్తులు మనం పర్యటించిన ఊర్ల బాటలే. మనో అనుభూతుల రసవద్గీతలు అవే. అనుభవాల భరోసాలవుతూ ఆనంద విజ్ఞానాల వికాసాలు, అనిర్వచనీయత ఎదస్పందనలు, అపూర్వతల ఆలోచనా స్పర్శలు. గదుల్లోంచి భావుకత రెక్కలిప్పుకుంటుంటే ఎదల్లో సామాజికత పలకరింపులవుతాం. నదుల్లా జ్ఞాపకాలు ప్రవహిస్తుంటేనే మదుల్లో నాగరికత పరిమళాల నింపుకుంటాం. జీవన పయనాల్లో సజీవ తత్వాలు, జీవిత గమనాల్లో బతుకు తత్వాలు. నవీనత అడుగులవుతూనే మనం గమ్యానికి వారధులం. నవ్య భావనా గతులమవుతూనే భవితకు సారథులం. కొత్త బాటల ఆవిష్కరణల అపురూపాలమవుతూ మత్తు వదిలిన కలల కదలికలకి కళాతేజాలమవ్వాలంటే కాస్త పయనిస్తుండాలి, కాస్త మనసులు ప్రవహిస్తూ ఉండాలి.
చరిత్ర చేతుల్లో రేపటి చేతనత్వానికి ధరిత్రి చైతన్యంలో నేటి చైతన్యాలమవుతుంటేనే కావ్య సౌరభాలు కళాచిత్ర సౌజన్యాలవుతాయి. తరతరాల స్ఫూర్తి కేతన కాంతులలోకి యుగాల దీప్తుల ఆ జాతి శాంతి సూక్తాలుగా వినిపిస్తాయి. అందుకే దశ దిశల దిశానిర్ణయం జ్ఞానాల వెల్లివిరిసేటువంటి ఆ పరిమళం ధైర్యస్థైర్యాల పయనంలోనే ఉంది. మనోస్థైర్యాల ఆ విశ్వాసపు గమనంలోనే మన జీవనం వికాసము ఉంది. అందుకే పయనిద్దాం, పర్యటిద్దాం, మనోవికాసమై, విజ్ఞానమై, వినోదమై. శుభం భూయాత్. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ"శిరీష".